గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఇటువంటి యూపీఐ యాప్స్ వాడే వారందరికీ కూడా జనవరి ఐదు నుంచి కొత్త రూల్స్ అనేవి అమల్లో కాబోతున్నాయి. సో దీంట్లో కొత్త శుభవార్త కూడా ఉంది, అది కూడా తెలుసుకుందాం. జనవరి ఒకటి నుంచి యూపీఐ వన్ టూ త్రీ చెల్లింపు లావాదేవీల పరిమితిని అయితే పెంచింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ప్రస్తుతం యూపీఐ చెల్లింపు పరిమితి ఐదు వేలుగా అయితే ఉంది. సో జనవరి ఒకటి నుంచి పదివేల వరకు ట్రాన్సాక్షన్స్ అయితే చేయవచ్చు. ఆర్బీఐ ఇప్పటికే ఈ నియమాన్ని ప్రకటించినప్పటికీ బ్యాంకులు, సర్వీస్ ప్రొవైడర్లు ఈ నియమాలను పాటించి కస్టమర్లకు సేవలు అందించాలని గడువు తీసుకున్నారు. ఇప్పుడు జనవరి ఒకటి నుంచి పదివేల రూపాయల వరకు U P I one two three payment ద్వారా మీరు పేమెంట్ అయితే చేయవచ్చు. వ్యాలెట్లో పదివేల వరకు లిమిట్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. U P I one two three Pay మార్పులతో పాటు ఆర్బీఐ లైట్ వ్యాలెట్ల కోసం కూడా పరిమితులను కూడా పెంచింది. వ్యాలెట్ బ్యాలెన్స్ పరిమితి రెండు వేల నుంచి ఐదు వేలకు పెంచారు. ప్రతి లావాదేవీ పరిమితిని ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు పెంచడం జరిగింది. అంటే ఒక్కసారిగా మీరు ఎటువంటి పిన్ ఎంటర్ చేయకుండా వెయ్యి రూపాయలు అయితే పంపవచ్చు. జనవరి ఒకటి నుంచి కొత్త నియమాలను అమలు చేయబోతుంది. జనవరి ఒకటి నుంచి కొత్త యూపీఐ చెల్లింపు లావాదేవీల పరిమితి అనేది పాటించాలని బ్యాంకులకు నిర్దేశం అయితే చేసిందనమాట. ఇక జనవరి ఒకటి నుంచి యూపీఐ చెల్లింపు పరిమితులే కాదు, మరికొన్ని కొత్త రూల్స్ కూడా అమలు వస్తున్నాయి. U P I one two three Pay ద్వారా జరిగే లావాదేవీలను సర్వీస్ ఛార్జీలు ఇకపై ఉండవన్నమాట. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన విషయం. ఈ ఫీచర్ ఫోన్లలో డిజిటల్ చెల్లింపులు సులభతరం చేస్తుంది. వినియోగదారులు ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండా యూపీఐ సేవలను యాక్సెస్ చేయడానికి వీలు కల్పిస్తుంది. అంటే ఐవీఆర్ ద్వారా చెల్లింపులు అనేవి చేయవచ్చు. జనవరి ఒకటి నుంచి అమల్లోకి రానున్న మరో కొత్త రూల్ ఏంటంటే పాన్ కార్డుతో ఆధార్ కార్డు లింక్ చేయడం తప్పనిసరి. పాన్ కార్డుతో ఆధార్ కార్డు లింక్ చేయకపోతే పాన్ కార్డు అనేది నిలిపివేస్తారు. పాన్ కార్డు ఆగిపోయిందంటే మాత్రం మీరు ఎటువంటి పేమెంట్స్ అనేవి చేయలేరనమాట. సో ఇవి అన్నీ కూడా జనవరి ఒకటి నుంచే అమల్లోకి అయితే రాబోతున్నాయి. సో దీంట్లో గుడ్ న్యూస్ ఏంటంటే U P I one two three Pay ద్వారా మాత్రం మీరు యూపీఐలో పేమెంట్ చేయాలంటే మాత్రం పదివేల రూపాయల వరకు లిమిట్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి పీపీఐ పేమెంట్స్కి సంబంధించి, అంటే ప్రీపెయిడ్ పేమెంట్ వ్యవస్థ అనమాట. దీనికోసం మనకి థర్డ్ పార్టీ యూపీఐ యాక్సెస్ను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే అనుమతించింది. ప్రస్తుతానికి యూపీఐ చెల్లింపు కేవలం బ్యాంక్ అకౌంటు లేదా సంబంధిత bank or third party U P I application ద్వారా మాత్రమే చేపడుతుంది అనమాట. పీపీఐ నుండి చెల్లింపు పీపీఐ జారీ చేసే వారి అప్లికేషన్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ దీని మీద ప్రకటన కూడా చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఓ ప్రత్యేక ప్రకటన కూడా విడుదల చేసింది. ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆర్బీఐ రెగ్యులేటరీ పాలసీ ప్రకారం ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు చెప్పింది. థర్డ్ పార్టీ అప్లికేషన్ ద్వారా ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ కోసం యూపీఐ యాక్సెస్ అనేది అనుమతిస్తుందన్నమాట.
అసలు ఈ ప్రీపెయిడ్ పేమెంట్ అంటే ఏంటి అనేది చాలామందికి అయితే తెలియదు. ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్ అనేది భవిష్యత్ లావాదేవీల కోసం కార్డ్ లేదా డిజిటల్ వాలెట్లను ఆ యొక్క డబ్బులను జోడించడానికి వినియోగిస్తూ ఉంటారు. సో వస్తువులు మరియు సేవలు చేసుకోవడానికి, ఏమైనా సర్వీసెస్, ఆర్థికపరమైన సర్వీసెస్ తీసుకోవడానికి దీన్ని అయితే వాడుతుంటారనమాట. డబ్బు డిపాజిట్ చేయడానికి ఈ పీపీఐని కూడా వాడుతూ ఉంటారు. పీపీఐ జారీ చేసేవారు తమ కస్టమర్ల పీపీఐని వారి యూపీఐ హ్యాండిల్కి అయితే లింక్ చేయడం ద్వారా పూర్తిగా కేవైసీ పీపీఐ హోల్డర్కు మాత్రమే యూపీఐ చెల్లింపులు అనేవి జరగడం జరుగుతుంది. జారీ చేసే వారి దరఖాస్తుపై పీపీఐ నుండి యూపీఐ లావాదేవీలు కస్టమర్ యొక్క ప్రస్తుత పీపీఐ ఆధారాలను ఉపయోగించి ధృవీకరిస్తారు. ఈ విధంగా అటువంటి లావాదేవీలు యూపీఐ సిస్టమ్కు చేరుకోవడానికి ముందే ముందుగా ప్రమాణీకరించడం జరుగుతుంది.